kcr Delhi tour వెనుక రహస్యం ఏంటి? గల్లీలో దుష్మన్, ఢిల్లీలో దోస్తాన్. trs bjpల వ్యూహం ఏంటి? ఢిల్లీ వెళ్ళగానే modi, amith sha appointment వెంటనే ఎందుకు లభించింది? ఢిల్లీకి trs ఎంపీలను, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఎందుకు తీసుకుపోలేదు? kcr Delhi నుంచి రాగానే 24 గంటల్లోపు bandi sanjayకు పిలుపు ఎందుకు వచ్చింది? థర్డ్ ఫ్రంట్ పెడతానన్న kcr ఆత్మ సంరక్షణలో ఎందుకు పడ్డాడు? trs bjpల మైండ్ గేమ్ విశ్లేషణ మీ janam tv శంకర్.
నమస్తే మిత్రులారా, నేను మీ janam tv శంకర్. janam టీవీలో విశ్లేషణలు అన్నీ కూడా ఎవరిని ఉద్దేశించినవి కాదు. మనం ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్సీలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వీరు చేస్తున్న రాజకీయ కోణంలో వాటి ఉన్న దాగి ఉన్న మర్మాన్ని మీ ముందుకు, ప్రజల ముందుకు తీసుకురావడానికి మన janam tv ప్రయత్నంలో భాగంగానే విశ్లేషణలు చేస్తున్నాం తప్ప ఎవరిని వ్యక్తిగతంగా ఉద్దేశించి చేసినవి కావు. ఈరోజు మన విశ్లేషణ janam tv విశ్లేషణలో భాగంగా kcr Delhi టూర్కు ఎందుకు పోయినాడు, ఢిల్లీ టూర్లో మర్మం ఏంటి, దాని వెనుక దాగి ఉన్న kcr యొక్క, trs యొక్క ప్రయోజనాలు ఏంటి మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. trs బాస్గా ఉన్న kcr మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చలమణి అవుతున్న తరుణంలో trs పక్షాన bjpని చాలా జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కావచ్చు, దుబ్బాక ఎలక్షన్లో కావచ్చు ప్రధాన శత్రువుగా పోరాడి దుబ్బాకలో ఓడిపోయినారు, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో గెలిచినారు. అంటే ఇక్కడ ప్రధాన శత్రువు ఉన్న bjpతో ప్రమాదం పొంచి ఉందని ముందే పసిగట్టినటువంటి kcr Delhi వెళ్ళిండు. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గల్లీలో దుష్మాన్, ఢిల్లీలో దోస్తాన్, kcr ప్లాన్ మైండ్ గేమ్ బాగా మన ప్రజలకు అర్థం కావాల్సి ఉంది. అయితే ఇక్కడ trs వర్గాలు అంటున్నాయి ఏంటంటే ముఖ్యులు సైరా అంటే trs లో ఉండేటువంటి ముఖ్య నేతలందరూ ఢిల్లీ వెళ్ళడం kcr సరైన ఎత్తుగడే అంటున్నారు. ఎందుకోసం అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, trs లో పదవులు రాని వాళ్ళు, వేరు వేరు కారణాలతో అసంతృప్తున్న వాళ్ళు, వీళ్ళందరినీ కూడా bjpలోకి వలసలు పోయే అవకాశాలు ఉన్నాయి. ఇంటెలిజెన్స్ రిపోర్టు kcrకి ఇచ్చిన రిపోర్టులో ఏముందంటే, ఒక్కసారి bjpలోకి వలసలు ప్రారంభమైతే ఆ వలసల్ని ఆపడం చాలా కష్టం, తద్వారా trs చాలా బలహీనపడుతుందనే ఉద్దేశంతో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వడం వల్ల kcr వెంటనే ఢిల్లీకి పయనమై వెళ్ళి పోయిండు. అయితే ఇక్కడ trs Delhi టూర్ను చాలా సమర్థంగా పోయొచ్చిండు kcr అని వాళ్ళు సమర్థించుకుంటున్నారు. మరి ఎందుకోసం వెళ్ళిరని చర్చ జరిగితే తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు, నియామకాల కోసం kcr ఢిల్లీ వెళ్ళిందని చెప్పేసి trs వర్గాలు చెప్తున్నాయి. మనం విశ్లేషించుకోవాల్సింది ఏంటంటే, trs తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు, నియామకాలు రాష్ట్ర అవసరాల కోసం పోతే అసెంబ్లీలో లాబింగ్ చేయాల్సింది ఎంపీలు చేయాలి. మరి ఎంపీలు లేకుండా, ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రతినిధులు లేకుండా కేంద్రానికి modi కలిసిండు, amith sha కలిసిండు. అంటే దీనిలో ఆంతర్యం ఏంటో మనము తెలుసుకోవాలి. రీసెంట్గా జరిగినటువంటి మన జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఎల్బీ నగర్లో, అంటే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో భాగంగా ఎల్బీ నగర్లో పెట్టినటువంటి బహిరంగ సభలో kcr తన ప్రసంగంలో ఈ బక్కోడిని ఒడగొట్టడానికి ప్రధానమంత్రి నరేంద్ర modi వచ్చిండ్రు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చిండ్రు, amith sha వచ్చిండు, చాలా మంది వచ్చిర్రు. ఈ బక్కోడిని ఒడగొట్టడానికి ఇంతమంది పనిచేస్తారా, ఈ గల్లీలో ఎలక్షన్లా ఢిల్లీలో ఎలక్షన్లా అని చెప్పేసి మాట్లాడిండు. అంటే ఇక్కడ థర్డ్ ఫ్రంట్ పెడతా, థర్డ్ ఫ్రంట్ నేను లీడర్ని అవుతా, ప్రధాని అయ్యే అవకాశాలు నాకున్నాయని చెప్పేసి తన అనుచరుల చేత అనిపించుకోవడం ఇవన్నీ కూడా చేసిండు kcr. అంటే ఇక్కడ మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి ఎందుకు వెళ్ళిండంటే bjpతో యుద్ధం లేదని bjp రాష్ట్ర నాయకత్వానికి సంకేతాలు ఇవ్వడానికి మాత్రమే ఢిల్లీకి పోయిండు. ఆ ఢిల్లీకి పోవడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఢిల్లీకి పోయినటువంటి ముఖ్యమంత్రి ఒకటే రోజులో modiని కలిశాడు, amith shaని కలిశాడు. గతంలో ఉన్నటువంటి అంటే ఈ modi కావచ్చు లేదా amith sha కావచ్చు, అంటే kcr వెళ్ళగానే అపాయింట్మెంట్ ఇచ్చి ఒకే రోజు ఇద్దరు కూడా కలవడం జరిగింది. అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి మిత్రుత్వం లేనిది ఒకే రోజులో ఇద్దరు ఎట్లా కలుస్తారు? గతంలో చూసుకున్నప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు ఢిల్లీకి వెళ్తే 2 రోజులు కూడా ప్రధాని నరేంద్ర modi అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. అదే జగన్ కూడా తన అపాయింట్మెంట్ కోసం, నరేంద్ర modi అపాయింట్మెంట్ కోసం 2 రోజులు పడిగాపులు కాచి వచ్చిన పరిస్థితి ఉన్నది. అంటే ఎలాంటి bjp మధ్య, trs మధ్య, నరేంద్ర modi మధ్య, kcr మధ్య ఎలాంటి ఒప్పందాలు, ఎలాంటి స్నేహాలు, ఎలాంటి మిత్రుత్వం లేనిది పోగానే ఇద్దరు జాతీయ నాయకులు, ప్రధానమంత్రి modi కావచ్చు, కేంద్ర మంత్రి హోంమంత్రి amith sha కావచ్చు, ఇద్దరు కూడా వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చిర్రు. ఇద్దరు ముగ్గురు కేంద్ర మంత్రులు కూడా కలిసినట్టు మనకు వార్తలు వచ్చినాయి. అంటే ఇక్కడ గల్లీలో దుష్మన్గా ఉంటూనే ఢిల్లీలో వాళ్ళు దోస్తాను చేస్తున్నటువంటి పరిస్థితి మనకి ఏర్పడతా ఉంది. ఇట్లా అంటే అక్కడ ఢిల్లీకి పోయిన తర్వాత కూడా modiతో వచ్చినటువంటి అంశాలు మనం ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. ఏంటంటే దుబ్బాకలో రఘునందన్ రావు ఎమ్మెల్యే గెలవడానికి అక్కడ trs కు వ్యతిరేకత ఓటు 70% ఉంది.
బీజేపీకి అనుకూల ఓటు 30% ఉంది. కావున అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి బలమైనటువంటి అభ్యర్థి లేకపోవడంతో, ఆల్టర్నేటివ్ వ్యక్తి ఎవరు లేకపోవడంతో ఆ trs వ్యతిరేక ఓటును bjp సొమ్ము చేసుకోవడం వల్ల అక్కడ రఘునందనరావు bjp గెలవడం జరిగింది. అదే తర్వాత వచ్చినటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్, bjp, ఎంఐఎం, వామపక్షాలు, trs, టీడీపీ అన్ని రకాల పార్టీలు పోటీ చేసినప్పటికీ ప్రజలలో కూడా ఏం జరిగిందంటే టీఆర్ఎస్కి ఓట్లు వేసి గెలిపిస్తే మళ్ళీ ముఖ్యమంత్రి ఇలానే చేస్తుంటాడు, ప్రజా సమస్యలు పట్టించుకోవడం చెప్పేసి కాంగ్రెస్కి వేసే ఆలోచనలో ఉన్నప్పుడు కాంగ్రెస్కి ఓటేస్తే మళ్ళీ కాంగ్రెస్లో గెలిచినటువంటి కార్పొరేటర్లు టీఆర్ఎస్లో పోతారనే ఉద్దేశంతో ప్రత్యామ్నాయంగా బీజేపీని ఎంచుకోవడం జరిగింది. తద్వారా బీజేపీకి ఓట్లు శాతం పెరిగింది, సీట్ల శాతం పెరిగింది. గతంలో పార్లమెంట్ ఎలక్షన్లో కూడా నిజామాబాద్లో పోటీ చేసినటువంటి కవిత kcr కూతురుగా ఉంది, అక్కడ trs పార్టీలో కీలకంగా ఉంది. అంటే కవితను ఓడగొడితే kcr కు బుద్ధి వస్తుందనే ఉద్దేశంతో అక్కడ ప్రజలు trs వ్యతిరేక ఓట్లన్నీ కూడా బీజేపీకి వేయడం జరిగింది. తద్వారా ధర్మపురి అరవింద్ గెలిచాడు. తర్వాత కరీంనగర్ bandi sanjay అక్కడ ఎంపీగా గెలిచాడు. అక్కడ kcr కి దగ్గర బంధువైనటువంటి వినోద్ కుమార్ ఓడిపోయాడు. అంటే అక్కడ కూడా ప్రజలు trs ఓటు బ్యాంకు అంతా కూడా వ్యతిరేక ఓటు బ్యాంక్ అంతా బీజేపీకి బదలాయింపు కావడం జరిగింది. నెక్స్ట్ ఆదిలాబాద్లో అక్కడ bjp గెలిచింది సోయం బాపురావు. అక్కడ కూడా trs వ్యతిరేక ఓట్లన్నీ కూడా bjp సొమ్ము చేసుకుంది. అంటే ఇక్కడ ఏంటంటే టోటల్గా kcr తన ఓటు బ్యాంక్ని 70% ఉన్నటువంటి ఓటు బ్యాంక్ని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. bjp సొమ్ము చేసుకుంది, కాంగ్రెస్ సొమ్ము చేసుకోలేకపోయింది. అట్లాగే దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండ ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలిచిండు. ఎందుకంటే అక్కడ trs నమ్మలేదు, తద్వారా bjp బలంగా లేదు కాబట్టి అక్కడ ప్రత్యామ్నాయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలిచిండు. తర్వాత భువనగిరి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గెలిచిండు. ప్రజలు ప్రత్యామ్నాయం వాళ్ళనే భావించారు, కాంగ్రెస్ పార్టీగానే భావించారు, వ్యక్తిగతంగా వెంకరెడ్డినే భావించారు. మల్కాజ్గిరి అక్కడ ప్రశ్నించే గొంతు కావాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని అక్కడ ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే bjp మీద ఉన్న ప్రేమ కాదు, trs మీద ఉన్నటువంటి వ్యతిరేక ఓట్లన్నీ కూడా అక్కడ ఆ పార్టిసిపేట్ చేసేటువంటి వ్యక్తులలో ఎవరు బలంగా ఉంటే వాళ్ళకు ప్రజలు ఓటు వేయడం జరుగుతుంది, ఓటు బదలాయింపు వేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ నెక్స్ట్ kcr యొక్క ప్లాన్ ఏంటంటే నాగార్జున సాగర్లో bjp బలంగా ఉండదు, నెక్స్ట్ వరంగల్, ఖమ్మం కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తున్నాయి, దాంట్లో కూడా bjp బలంగా ఉండదు. నెక్స్ట్ నల్గొండ, రంగారెడ్డి పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తున్నాయి, అక్కడ కూడా bjp బలంగా ఉండదు. ఒకవేళ వేములవాడ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ పౌరసత్వం మీద జరుగుతూ ఉంది, అంతా కూడా న్యాయ నిర్ణేతలు ఏం చేస్తారో, న్యాయస్థానం ఏం తెలుస్తుందో. ఒకవేళ ఆయన పౌరసత్వం కనుక తెలంగాణలో లేనట్లయితే ఆయన పౌరసత్వం కోల్పోతే ఎమ్మెల్యే పదవి కూడా కోల్పోవాల్సి వస్తుంది. అక్కడ కూడా bjp బలంగా లేదు. అంటే ఆల్టర్నేట్ ఏమవుతుందంటే కాంగ్రెస్ పార్టీ లాభపడే అవకాశం ఉంది ఈ ఎలక్షన్లలో. bjp trs పోటీ చేస్తే ఎక్కువగా కాంగ్రెస్ లాభపడే అవకాశం ఉంది. కాబట్టి బీజేపీకి టీఆర్ఎస్కు ఉమ్మడి శత్రువు కాంగ్రెస్. అంటే ఇక్కడ trs వ్యూహం ఏంటంటే, kcr యొక్క మైండ్ గేమ్ ఏంటంటే, లాభపడితే నువ్వు లాభపడవు బీజేపీతోను, లేకపోతే నేను లాభపడతా, మన ఇద్దరం పోట్లాడుకోవడం వల్ల కాంగ్రెస్ లాభపడుతుంది అనే ఉద్దేశంతో kcr ఈ ఢిల్లీ టూరు వెళ్ళిండు. మరి ఢిల్లీ టూరు వెళ్ళిన kcr ఇక్కడ రైతుల పక్షాన పాల్గొన్నది, రైతుల యొక్క ధర్నాలో 8 తారీఖు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రైతుల దీక్షలో, రైతుల బంద్లో పాల్గొనాలని kcr తన నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వీళ్ళందరికీ పిలుపునిచ్చి పాల్గొమని చెప్పిండు. మంత్రులు కూడా పాల్గొన్నారు. మరి రైతుల మీద అంత ప్రేమ ఉన్నటువంటి kcr గారు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రిని కలవడానికి టైం ఉన్నది, amith sha ని కలవడానికి టైం ఉన్నది, కేవలం 10 కిలోమీటర్ల దూరంలో చేస్తున్నటువంటి రైతుల పోరాటానికి మద్దతు తెలపడానికి నీ టైం లేదా అని చెప్పేసి kcr ను మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. kcr ఢిల్లీ నుంచి వెళ్ళి తిరుగు ప్రయాణం కాగానే 24 గంటల్లో తెలంగాణ రాష్ట్ర bjp అధ్యక్షులు bandi sanjay కి ఢిల్లీ నుంచి కబురు వచ్చింది రమ్మని. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు గల్లీలో ఏం కొట్లాడతారో కొట్లాడండి, కానీ కలిసిపోమని ఆ కేంద్ర నాయకత్వం వీళ్లకు సర్ది చెప్పినట్టుగా కనిపిస్తూ ఉంది. మీదికి పేపర్లలో టీఆర్ఎస్ను మేము ప్రత్యామ్నాయ శత్రువుగా చూస్తున్నాం, kcrని జైలు పంపిస్తాం, కేటీఆర్ని జైలు పంపిస్తామని చెప్తున్నారు. కానీ లోపల జరిగేటువంటి అంశాలన్నీ ఈ విధంగా ఉన్నాయి. ఇకపోతే trs బలపడడం కోసం, kcr తన కొడుకును ముఖ్యమంత్రి చేయడం కోసం, trs అధికారంలో ఉండడం కోసం ఏదైనా చేయడానికి అంటే బీజేపీతో అటు సంప్రదింపులు జరుపుతూనే తన మీద ఉండేటువంటి కేసులన్నీ కూడా తోడకుండా ఉండడానికి ప్రయత్నాలు చేస్తూనే బీజేపీని మిత్రపక్షంగా చూస్తూనే ఇక్కడ తెలంగాణలో bjp బలపడ్డా, కాంగ్రెస్ బలపడ్డా మళ్ళీ టీఆర్ఎస్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి తన ప్రధాన మిత్రపక్షమైన తన తోటి ముఖ్యమంత్రి అయిన ఆంధ్రప్రదేశ్ జగన్ తన పార్టీ వైఎస్ఆర్సీపీని మన తెలంగాణ తీసుకొచ్చి షర్మిలని ఇక్కడ ఇన్ఛార్జ్గా చేసి kcr ఒక మైండ్ గేమ్ ప్లాన్తో ముందుకు వస్తున్నాడు. అంటే ఇక్కడ bjpకి ప్రత్యామ్నాయంగా, కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా వైఎస్ఆర్సీపీని తీసుకొస్తే వైఎస్ఆర్సీపీ trs కు ఎప్పుడు మిత్రపక్షంగా ఉంటుంది అనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీని కూడా తెలంగాణలో బలోపేతం చేయడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ bjpతో యుద్ధం లేదని సంకేతాలు ఇస్తే మన తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ bjp నాయకత్వంలో కూడా వాళ్ళు విమర్శలు చేసేటప్పుడు చాలా ఆచితూచి చేయాల్సిన అవసరం ఉంటుంది.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం janam tv తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.